మరో బ్రేకింగ్ చూస్తున్నాం. హైదరాబాద్ లోని నాగోల్లో ఓ ప్రైవేట్ స్కూల్లో అడ్డగోలుగా ఫీజులు వసూలు చేస్తున్నారంటూ ఓ పేరెంట్ ఆందోళనకు దిగాడు. నాగోల్లోని అక్షర టెక్నో స్కూల్ వద్ద ఓ విద్యార్థి తండ్రి ధర్మారెడ్డి అర్ధనగ్న ప్రదర్శనకు దిగాడు. తన పిల్లలు అక్షర స్కూల్లో చదువు మానేసి 6 ఏళ్లవుతున్నా ఇప్పటి వరకు టీసీ బోనఫైడ్ సర్టిఫికేట్ ఇవ్వకపోవడంపై ఆవేదన వ్యక్తం చేశారు. కాళ్లు మ్రొక్కి బతిమాలినా కూడా కనికరించకుండా పోయిందని ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక తనకు న్యాయం జరిగే విధంగా చూడాలని విద్యార్థి తండ్రి ధర్మారెడ్డి అధికారులను వేడుకుంటున్నారు.
లంచం ఇవ్వమంటారు, లంచం అంట, లంచం అంట, డీసీ కోసం లంచం ఇవ్వనంట సార్ రాడంట. మీరే చెప్తున్నా, కాలు మొక్క అని చెప్పిన దాన్ని ఎంగేజ్ చేయాలి చెప్పండి. నా దగ్గర బిల్లులు ఉన్నాయి, బిల్లులు చేయాలంట. నశించాలి, నశించాలి, అరికట్టాలి, అక్రమ ఫీజులు అరికట్టాలి, అక్రమ ఫీజులు అరికట్టాలి, నా ధర్మాన్ని రక్షించాలి, అక్షర యాజమాన్యం రక్షించాలి.
ఆ పేరెంట్ వచ్చేసి మాకు ఇట్లా బోనఫైడ్ టీసీ కావాలని అన్నాడు. అయితే యాక్చువల్లీ మేనేజ్మెంట్ ఏంటంటే యాజ్ పర్ రికార్డ్ ప్రకారం వాళ్ళు ఫీజు ఎంత కట్టారు ఏంది అవన్నీ, ఫీజు ఎంత కట్టారు ఏంది అవన్నీ చెక్ చేయమంటే నేను చెక్ చేశాను.
జర గట్టిగా మాట్లాడు.
వాళ్ళు ఒక 20,000 వరకు డ్యూ ఉన్నారు యాజ్ పర్ రికార్డ్ ప్రకారం. సో వాళ్ళు ఏమన్నారంటే మేము అంత లేదు అది ఇది అని అన్నారు. అట్లీస్ట్ మినిమం 10,000 అన్న పే చేయమని అంటే అది కూడా పే చేయను అని అన్నారు. సో ఇప్పుడు ఏం పే చేయకున్నా కానీ అతను చేసిన ఇప్పుడు మార్నింగ్ వచ్చి ఇక్కడ అది ఇది అని గోల చేస్తాడు. సో బోనఫైడ్ అయితే ఇచ్చేసామని. ఇంటిమేషన్ ఏం లేదు, మేడంతో మాట్లాడిండు, ఏం మాట్లాడిండో తెలియదు, రోడ్డు మీద కూర్చున్నాడు అంతే.
4 సంవత్సరాల నుంచి ఇబ్బంది పెట్టారు.
మేము రాండి సార్ అన్నాం, లోపల రాండి సార్ ఏదైనా ఉంటే మాట్లాడదాం రాండి అంటే రాను రాను అన్నాడు.
మీరు రానివ్వలేదంట కదా, గేటే తీయలేదని అంటున్నాడు ఆయన.
గేట్ లోపలికే వచ్చింది సార్ ఆయన, గేట్ లోపలికే వచ్చిండు. వచ్చి పోయి మాట్లాడిండు, ఏం మాట్లాడిండు మేడంతో, తర్వాత పోయి రోడ్డు మీద కూర్చున్నాడు. రండి సార్ ఏదైనా ఉంటే మాట్లాడదాం అది ఇది సార్తో మాట్లాడుతుంది మేడం అది ఇది అంటే రానని గోల గోల చేసిండు రోడ్డు మీద. సో నన్ను బూతులు కూడా తిట్టిండు ఆయన నన్ను.
గత 4 సంవత్సరాల నుంచి మీరు సర్టిఫికేట్ ఇవ్వట్లేదని చెప్పేసారు.
గత 4 సంవత్సరాల నుంచి విషయం అయితే నాకు తెలియదు, కానీ రీసెంట్లీ అతను మాత్రం వచ్చింది, అది వాస్తవము. సో అది చెక్ చేయమన్నాడు, చెక్ చేసాం ఫీజు. చెక్ చేసిన తర్వాత ఇంత డ్యూ ఉందని చెప్పాము, అంత లేదు అన్నాడు. సరే 10,000 అన్న పే చేయమని అంటే అది కూడా కట్టనన్నాడు. సో ఇప్పుడు ఈ రోజు చేసిన దానికి మాత్రం బోనఫైడ్ అయితే ఇచ్చేసారు.